Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఆరవ తేదీ జూన్ నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా ధరల విషయానికి వస్తే ఇక్కడ పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ఇప్పటి వరకు అయితే ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three hundred rupees to seven hundred fifty rupees top price in Anantapuram tomato marketed. Okay friends, ఇవి ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్ అలాగే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.